మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం లేకొచ్చిన తర్వాత పరిపాలన కంటే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల నాయకుల వేధింపులు ఎక్కువైనాయి దాంట్లో భాగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో పోలీసు వేధింపులు చాలా ఎక్కువైనాయి అధికారం పార్టీలో ఉన్నటువంటి నాయకులు చెప్పినటువంటి మాటలని కనీసం ఎంక్వైరీలు కూడా చేయకోకుండా గ్రామాల్లో తప్పుడు కేసులు కట్టే సంస్కృతి కళ్యాణదుర్గం నియోజకవర్గంలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు లేదు ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి స్టార్ట్ అయిపోయింది వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలను వేధించడమే తెలుగుదేశం పార్టీ నాయకులు పరమావధిగా పెట్టుకుంటే దానికి ఒత్తాసుగా ప్రైవేట్ సైన్యంలా పోలీస్ యంత్రాంగం పనిచేస్తుందనే స్పష్టంగా కనబడుతోంది మొన్న జరిగినటువంటి ఈ సిబాయి గ్రామంలో ఎప్పుడూ కూడా ఎలక్షన్లు అయిన తర్వాత అన్నదమ్ముల మాదిరి ఉండేవాళ్ళు ఎవరి పార్టీల వాళ్ళు కానీ ఈ మొన్న మా పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా కట్టను పీకేసి దౌర్జన్యం చేసి పీకేసింది కాక తర్వాత మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల పైన ఆరు మంది పైన ముఖ్యమైనటువంటి మంది మీద కేసు పెట్టి దానిని ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది దాన్ని చిత్రీకరించడానికి వచ్చినటువంటి సాచి విలేకర్ ఉమేష్ పైన ఎస్సీ ఎస్టీ అట్రాక్ అట్రాసిటీ కేసు పెట్టడం చాలా దుర్మార్గమైనటువంటి సంఘటన జరుగుతుంది దీన్ని బట్టి చూస్తే ఇక్కడ కళ్యాణదుర్గం టౌన్లో రూరల్ సిఐ వంశీకృష్ణ అనే అతను వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలను వేధించడమే పరమావధిగా పెట్టుకుని ఎమ్మెల్యేకి పని పనిచేస్తున్నాడు ఇది మంచి పద్ధతి కాదు వంశీకృష్ణ మీకు జీతం ఇస్తా ఉండేది మేము కడుతున్నటువంటి ట్యాక్సుల వల్ల జీతం వస్తుంది కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు మీకు జీతాలు ఇవ్వట్లేదు రాజ్యాంగం భారత రాజ్యాంగాన్ని అనుసరించి చట్ట ప్రకారం చేస్తే బాగుంటుంది లేకపోతే నీ పైన కూడా కేసులు పెట్టి ప్రైవేట్ కేసులు వేసి నిన్ను కూడా కోర్టుకు లాగడానికి మాద్యం చాలా సేపట్టదు చట్టం మీద ఉన్నటువంటి గౌరవంతో మేము ఆ విధంగా మేము సంయమనం పాటిస్తున్నాం అందుకోసం ఈరోజు అదే కేసుల వేధింపుల్లో సాకల్ రామాంజనేయులు ఈరోజు మీ పోలీసు వేధింపులు తట్టుకోలేక హార్ట్ అటాక్ వచ్చి చనిపోయినారు ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్యే ప్రభుత్వం రెడ్ రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగంగా పోలీసులను పురమాయించి వైసీపీ కార్యకర్తల మీద దాడులు చేయించి కేసులు పెట్టి వాళ్ళను హత్యలు చనిపోయేవారు ఎవరు ఒకరు ఆత్మహత్య చేసుకుంటే ఒకరు భయపడి హార్ట్ అటాక్ వచ్చే పరిస్థితి ఏర్పడుతోంది